దక్షిణ సింహాచలంగా ప్రసిద్ధిగాంచిన సింగరాయకొండ మండలంలోని పాత సింగరాయకొండలో వెలసి ఉన్న వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం పాలక మండలి ఖరారైంది. పన్నెండు మంది సభ్యులను పాలక మండలిలో దేవాదాయ శాఖ నియమించింది. సన్నబోయిన శ్రీనివాసులను చైర్మన్గా నియమించారు. వృత్తిరీత్యా న్యాయవాది అయినప్పటికీ ఆ దేవునికి సేవ చేసే భాగ్యం తనకు కలిగినందుకు ఆనందంగా ఉందన్నారు శ్రీనివాసులు. పాలక మండలి సభ్యులతో కలిసి గుడి అభివృద్ధికి కృషి చేస్తానని, భక్తులకు అన్ని వసతులు కల్పించేలా సేవ చేస్తానని తెలిపారు. ఈ అవకాశం తనకు కల్పించిన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామికి కృతజ్ఞతలు తెలిపారు.
పేరు సన్నెబోయిన శ్రీనివాసులు. నేను సింగరాయకొండ కోర్టులో ఈ బార్ అసోసియేషను అధ్యక్షుడిగా ఉన్నానండి. ముప్పై సంవత్సరాల నుంచి కూడా కందుకూరు కోర్టుల్లో, ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన సింగరాయకొండలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. మాకు ఇక్కడ ప్రసిద్ధిగాంచిన దక్షిణ సింహాచల వరాలక్ష్మీనరసింహ స్వామి దేవస్థానానికి మరి చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. చాలా సంతోషం. వారందరికి కూడా మరి నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా మంత్రివర్యులు మరి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి, అలాగే మాగుంట శ్రీనివాసరావు గారికి, అలానే ఈ యొక్క మా కొండేపి నియోజకవర్గం పెద్ద ఆయన దామచర్ల పూర్ణచంద్ర గారికి, కూటమి నాయకులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రసిద్ధి కాంచిన దేవస్థానాల్లో మనకి జిల్లాలో ఈ యొక్క వరాల లక్ష్మీ స్వామి కూడా ఒక దేవాలయం. మరి ఎంతో అదృష్టం నాకు కూడా. ఎందుకంటే అలాంటి ఆలయంలో ధర్మకర్తలు చైర్మన్గా పనిచేసి ఎంతోమంది గతంలో పనిచేశారు. మరి ఈ రోజున్న పరిస్థితుల్లో మరి ఆ యొక్క భూమికి చాలా యొక్క ప్రాధాన్యత ఉంది. ఇక్కడ లోకల్గా కానీ ఆలయానికి కానీ మంచి ప్రాముఖ్యత ఉంది. మరి భక్తులకు కానీ మరి ఎన్నో సౌకర్యాలు మరి ఎలాగా అభివృద్ధి చేయాలా అనే ఒక సంకల్పంతో ఖచ్చితంగా రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఒక ప్రణాళిక ప్రకారం.